నువ్వెవడవి ఏ స్థాపించడానికి? అసలు రామరాజ్యం పేరు పెట్టి మా అండకొండ రాముడు ఉన్నాడు, మా శ్రీరామరాజ్యం అని ఉన్నాడు. మా అండకొండ రాముడు ఆ పుష్పగిరి గుడి కోసం అక్కడ పోరాడుతున్నాడు. పోరాడుతూ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఫైట్ చేస్తుంటే ఎండోమెంట్స్ ఆఫీసర్నే తిట్టిపడేసి కలెక్టర్ కంప్లైంట్ ఇస్తే కలెక్టర్ వెంటనే వచ్చి ఆ గుడికి మంచిగా చేశాడు. ఇలాంటి పోరాటాలు చేయట్లా. గోత్రాలు ఇవ్వు, రాజుగారికి ఇవ్వు, ఇదే అని చెప్తున్నాడు. మా సత్యభామ జల్లాయి ఉంది, వస్తుంది అనమాట. ఊరికనే ఊరికనే సైలెంట్గా ఉన్నారు రంగరాజన్ గారి శిష్యులు ఇలా.
నేను మాట్లాడారండి, స్పందించారు.
ఆ మరి అందువలన వాళ్ళంతా కూడా మా చూస్తూ అబ్జర్వ్ చేస్తున్నారు. రామరాజ్య స్థాపన చేయాలంటే రాముడే లేడంటాడు ఒకడు, రాముడు మటన్ తిన్నాడంటాడు ఒకడు, రాముడు చికెన్ తిన్నాడంటాడు ఒకడు, రాముడు సరయూ నదిలో ఆత్మహత్య చేసుకున్నాడు అంటాడు. అసలే రాముడితో ఈ గోల అయితే రామరాజ్యం అంటాడు ఈయన. ఇలాంటి వాటి మీద మన వీర్రాఘవరెడ్డి పోరాడాలి. ఎవరెవరైతే ఇలాంటి స్టేట్మెంట్స్ రాముడి మీద ఇస్తున్నారో అటువంటి వాళ్ళందరి దగ్గరికి మన రామ మన వీర్రాఘవరెడ్డి ఒక అసైన్మెంట్ కింద తీసుకొని చక్కగా ఏమిటయ్యా రాముడిని అంటావు అని చెప్పాలి.